చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం పాల్యం పంచాయతీ కోటపల్లి వద్ద మంగళవారం రాత్రి ఒంటరి ఏనుగు హల్చల్ చేసింది. మూడు నెలలుగా ఏనుగుల గుంపు మండలంలో తిష్టవేసి పగలంతా అడవిలో సేద తీరుతూ రాత్రైతే పంటలపై ధ్వంసం చేయడం మనకు తెలిసిన విషయమే. పదహైదు రోజుల కిందట రెండు గ్రూపులుగా ఉన్న పదిహేడు ఏనుగుల గుంపు ఒకే గ్రూపుగా ఏర్పడి దేవలంపేట, పాళ్లెం, కల్లూరు పంచాయతీల్లో పంటలను ధ్వంసం చేయడంతో రైతులు కష్ట నష్టాల పాలయ్యారు. మంగళవారం రాత్రి తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని చింతలవంక వద్ద ఉన్న ఏనుగుల గుంపుల్లో నుంచి ఒంటరి ఏనుగు పాలెం పంచాయతీ కోటపల్లి వద్దకు చేరుకుని ఘీంకారాలు చేసింది. గ్రామానికి సమీపంలో గోపి అనే రైతుకి సంబంధించిన మామిడి తోటలకు చొరబడి మామిడి చెట్ల కొమ్మల్ని విరిచేసింది. తర్వాత వచ్చిన దారిలోనే అడవిలోకి వెళ్ళిపోయింది. మిగిలిన పదహారు ఏనుగులు గుంపు పాకాల మండలం పదిపుట్ల బయలు పంచాయతీ పుల్లవాండ్లపల్లి సమీపంలోకి అడవిలోకి చేరుకున్నట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. రైతులకు ఈ సందర్భంగా వారు హెచ్చరికలు జారీ చేశారు. మీ పంట పొలాల వద్ద ఏనుగుల జాడ కనిపిస్తే తక్షణమే తమకు సమాచారం ఇవ్వాలని వారు ఈ సందర్భంగా రైతులకు, గ్రామ ప్రజలకు సూచించారు.